ఈరోజు వాక్యము లూకాసువార్త 21వ అధ్యాయము 34వ వచనము నుండి 38 వచనముల వరకు. మీ హృదయములను తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారము వలనను మందముగా ఉండకుండా దేవుని రాకడకు సిద్ధపడి ఉండాలని, అలాగే ఉరి వచ్చినట్లు మీ మీదకి రాకుండునట్లు ఆయా దినము మీరు జాగ్రత్తగా ఉండవాలని ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. మరి దేవుని రాకడ సమయమును గురించి దేవుడు చక్కగా వివరిస్తున్నాడు. అంజూరపు చెట్టు ఉపమానమును గురించి దేవుడు చెప్పడం జరిగింది. అంజూరపు చెట్టు ఇతర చెట్లు చిగురిస్తున్నప్పుడు వసంతకాలం వచ్చిందని మీరు ఏ విధముగా తెలుసుకొందురో అదే రీతిగా మరి భూమి అందంతటా జరిగే మరి భయంకరమైన విపత్తులను బట్టి, సంఘటనలను బట్టి, మరి యుద్ధాలను బట్టి జనము మీదకి జనమును, రాజ్యం మీదకి రాజ్యమును లేచుననే ప్రవచనాలన్నీ నెరవేర్పు జరుగుతున్నాయని మీరు గ్రహించుకోవాలని ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు. ఎందుకంటే ఆ దినము భూజనులందరి మీదకి అకస్మాత్తుగా ఉరి వచ్చినట్లు వచ్చునంటండి. మరి ఉరి తీసే వ్యక్తికి ఎప్పుడు ఆ శిక్ష వస్తుందో తెలియదు వచ్చేంత వరకు కూడా. అలాగే దేవుని రాకడ దినము కూడా మరి దేవుడు రాకడ దినము వచ్చేంత వరకు కూడా ఈ మనుషులు తినుచు త్రాగుచు మరి సుఖిస్తూ పెండ్లి చేసుకుంటూ మరి దేవునిని మరిచిపోయేవారుగా ఉంటారని దేవుడు ముందుగానే సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన రాకడకు సిద్ధపడి ఉండాలని దేవుడు ఇక్కడ సెలవిస్తున్నాడు. అంజూరపు చెట్టు చిగురించినప్పుడు మీరు ఏ విధముగా వసంతకాలం వచ్చిందని తెలుసుకుంటారో అదే రీతిగా మరి దేవుడు రాకడాకి మీరందరూ మరి మెలకువ కలిగి సిద్ధపడి ఉండాలని, మెలకువ కలిగి ప్రార్థన చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఎందుకంటే అప్రమత్తంగా ఉండండి అంటే ఎల్లవేళలా మీరు సిద్ధపడి ఉండాలని ఇక్కడ దేవుడు హెచ్చరిస్తున్నాడు. కాబట్టి మనము ఆయన రాకడకు సిద్ధపడే వారముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. కాలములు సమయములు దేవుని స్వాధీనములో ఉన్నాయి కాబట్టి మరి భూమి మీద జరిగే సూచనలను బట్టి ఆయన రాకడ సమీపముగా ఉన్నదని దేవుడు చెప్పడం జరిగింది. కాబట్టి ఆయన రాకడకు మనము మెలకువ కలిగి